పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరినీ కూడా తపస్సు కాలం వాక్య పరిచర్యలకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. లూకా శుభవార్త 16వ అధ్యాయం 19వ వచనము నుండి. ధనవంతుడొకడు పట్టు వస్త్రములు ధరించి నిత్యము విందులతో వినోదములతో కాలము గడుపుచుండెను. అతని వాకిట లాజరు అను నిరుపేద పడి ఉండెను. అతని దేహమంతయు వ్రణములతో నిండి ఉండెను. వాడు ఆ ధనికుని బల్ల మీద నుండి జారిపడు మెతుకుల కొరకు కాచుకొని ఉండెను. కుక్కలు వాని వ్రణములను నాకుచుండెను. ఆ నిరుపేద మరణింపగా దేవదూతలు అతనిని కొనిపోయి అబ్రహాము ఒడిలోనికి చేర్చిరి. ధనికుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడతడు బాధపడుచు పాతాళము నుండి, తండ్రి అబ్రహామా, నన్ను కనికరింపుము, నేను మంటలలో మాడిపోవుచున్నాను అని కేకలు పెట్టసాగెను. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనందరము కూడా తపస్సు కాలములో సెలవ మార్గము ద్వారా దేవుని యొక్క వాక్యము ద్వారా ఆధ్యాత్మికముగా బలపడుతూ మన పాపాలకై పశ్చాత్తాపపడుతూ దేవునికి దగ్గరగా జీవించడానికి ప్రయత్నము చేస్తూ ఉన్నాం. ఈ తపస్సు కాలములో ఈ గురువారం ప్రత్యేకముగా దేవుని యొక్క వాక్యము చదివి ధ్యానిస్తూ ఉండగా మనతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ గురువారము మొదటి పట్టణాన్ని మనం గమనిస్తే యిర్మీయా గ్రంథము నుండి 17వ అధ్యాయం 5 నుండి 10 వాక్యాలని చదువుకుంటూ ఉన్నాం. నేటి మొదటి పఠనములో దేవుణ్ణి నమ్మి దేవునిపై ఆధారపడువాడిని అతను దీవింతునని ఆయన సెలవిచ్చి ఉన్నాడు. అతడు ఏటి ఒడ్డునను ఎదుగుచు నీటి చెంతకు వేళ్ళు పూని పెరిగిన చెట్టు వంటి వాడని ప్రభువు తనపై ఆధారపడి జీవించు వారిని దీవిస్తున్నాడు. అంటే మన ప్రభువులో ఉన్నప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవుని కోసం జీవించినప్పుడు, దేవుని సువార్త సేవలో మనం ముందుకు సాగుతున్నప్పుడు ఆయన మనకి శక్తిని, ధైర్యమును ప్రసాదిస్తారు. తన శక్తిపై ఆధారపడి రాత్రంతా పనిచేసిన పేతురుకు ఒక చేప కూడా దొరకలేదు. కానీ ప్రభు మాట విని వలవేయగానే చాలా చేపలు ఆయనకు దొరికాయని మన సువార్త పట్టణాలలో చదువుకుంటూ ఉంటాం. క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరులారా, ఈనాటి మొదటి పట్టణ ప్రకారం నీవు నేను ఎవరి మీద ఆధారపడుతున్నాం? కష్టాలలో కానీ, శ్రమలలో, వ్యాధులలో, ఇబ్బందులలో మనందరము కూడా ఎవరి మీద ఆధారపడుతున్నాం? ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే మీరు వైద్యం చేయించుకోవద్దని కానీ ఇవి చెప్పడంలే ప్రభు. మీరు ఒక పక్క వైద్యం చేయించుకోవాలి, మందులు వాడాలి, కానీ దానికంటే ముందుగా దేవునికి నీకున్న సమస్యలని, కష్టాలని, భారాలని తెలియపరచుకోవాలి. ఎందుకంటే ఈ లోకములో ఒక వైద్యుడు ఉన్నా, ఒక సైంటిస్ట్ ఉన్నా, ఒక వైద్యం ఉన్నా, ఒక మందు ఉన్నా, ఒక మెడిసిన్ ఉన్నా అన్నీ కూడా దేవుని యొక్క సృష్టి అని మనము మరవకూడదు. క్రీస్తునందు ప్రేమైన విశ్వాసులారా, ప్రియ సహోదరులారా, కనుక మన జీవితాన్ని దేవునికి ఇవ్వగలగాలి. అందుకే ప్రభు అంటాడు మత్తయి శుభవార్త 11:28లో, భారము చేత అలసి ఉన్న సమస్త ప్రజలారా నా వద్దకు రండి, నా మీద ఆధారపడండి, మీకు శాంతి సమాధానమును ప్రభిస్తా అంటాడు. అలాగే 1వ పేతురు పత్రికలో కూడా మనం చదువుకుంటూ ఉంటాం, మీ భారము ఆయన మీద మోపండి, మీ కష్టాలు ఆయనకు అప్పగించమని చెప్పేసి మనకి వాక్యం సెలవిస్తుంది. మరి ఈరోజు మొదటి పట్టణ ప్రకారం మనం ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడి జీవిస్తామో దేవుడు మనల్ని దీవిస్తాడని ఆయనే వాగ్దానం చేశాడు. ఇక సువార్త పట్టణం ప్రకారం మనందరం కూడా గమనిస్తే నేటి సువార్త పట్టణ సందేశాన్ని మనకి ఇక ఈనాటి సువార్త పట్టణాన్ని మనం చదివాం కాబట్టి దీని గురించి మనం ధ్యానించినప్పుడు ఇక్కడ ఆకలికై అలమటిస్తున్నటువంటి నిరుపేద లాజరును పట్టించుకొని ఒక పట్టు వస్త్రాలు ధరించినటువంటి ధనవంతుణ్ణి దేవుడు చాలా కఠినముగా శిక్షిస్తున్నాడు. ఆ ధనికుడు దేవుడు ఇచ్చినటువంటి సమృద్ధిని తాను మాత్రమే అనుభవిస్తూ ఇతరులకు సహాయం చేయకుండా జీవిస్తూ ఉన్నాడు. మనం దీని గురించి మత్తయి శుభవార్త 25వ అధ్యాయములో మనం వింటాం. ఫైనల్ జడ్జిమెంట్ అంటే అంతిమ తీర్పు గురించి అక్కడ మనము కొన్ని విషయాలని చదువుకుంటూ ఉంటాం. కనీసం ఒక పేదవానిపై కరుణ చూపలేదు, ధనగర్వంతో అంధుడైపోయాడు. సంపదలు సమృద్ధిలో ఉండి కూడా సాటి సహోదరుని ఆదుకోలేదు ఈ ధనవంతుడు. అందుకే దైవ అనుగ్రహానికి దూరమై తన అహంతో దెబ్బతిన్నాడు మరియు నిత్య నరకములోనికి వెళ్ళాడు. అనగా మనం చేసే చర్యకు తప్పకుండా ప్రతిచర్య ఉంటుంది. పాపం అసలే కాదు ఉంటుంది. మనం ధనం సంపదలు ఉండటం తప్పు కాదు, వాటిని సంపాదించడం పాపం కాదు, కానీ దాన్ని ఎలా ఉపయోగిస్తున్నాం, ఎలా సంపాదిస్తున్నాం అన్నదే ముఖ్యమైనది. ధనికుడు లాజరు ఉపమానం మనందరికీ ఈరోజు ఒక మార్పు తీసుకురావాలి. అందుకే ఈ లోక వస్తువు సంపదపై ఆధారపడి జీవించకుండగా దేవునిపై ఆధారపడి జీవించుట నరుడు ధన్యుడని మనం గ్రహించాలి. పునీత పౌలు గారు ఇలా అంటున్నారు, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులుగా ఉండక అస్థిరములగు ధనములందు నమ్మకముంచక మనం సంతోషముగా అనుభవించుటకు ధారాళముగా కావలసిందంతయు దయచేయు దేవుని యందే నమ్మకముంచవలయునని చెప్పేసి 1వ తిమోతి పత్రిక 6వ అధ్యాయము 17వ వాక్యములో పౌలు గారు మనకి బోధిస్తూ ఉన్నారు. అలాగే సామెతల గ్రంథములో 22వ అధ్యాయం 9వ వాక్యములో, తన భోజనమును పేదలకు కూడా వడ్డించువాడు ఆ కరుణామయుని దేవుని దీవెనలను పొందునని చెప్పేసి వాక్యము సెలవిస్తుంది. అలాగే అదే సామెతల గ్రంథం 22వ అధ్యాయం 12వ వచనము కూడా, పేదలకు ఇచ్చినది నీవు భద్రపరిచిన నిధి వలె అది నీకు చేరును అని చెప్తున్నాడు. అలాగే 23వ వచనం కూడా, ప్రభువు పేదల కోపు తీసుకొనును, వారిని పీడించు వారిని తాను కూడా పీడించును. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరులారా, ఈ వాక్యం ప్రకారం ఇక్కడ మనం గమనిస్తే ఈ పేద లాజరుని ఈ ధనికుడు పట్టించుకోకుండా తన ఇంటి దగ్గరనే తన వాకిట్లో పడిన లాజరు అష్ట కష్టాలు పడుతుంటే కనీసం జాలి, దయ, కనికరము లేకుండా సుఖముగా సంతోషంగా జీవించాడు. కానీ చివరికి లాజరు మరణించాడు, ధనికుడు మరణించాడు. కానీ దేవరాజ్యములో ఉన్న స్థానం ఈ ధనికుడికి లేకుండా పోయింది. అందుకని ప్రభు అంటాడు, ధనవంతులు దైవరాజ్యములో వెళ్ళటం కంటే ఒంటె సూది బెజ్జములో దూరిపోవుట సులభతరం. ఈరోజు మనం ధనం కలిగి ఉన్నామా? సంతోషం, దేవుని దేవునికి ఇచ్చి ఉన్నాడు. కానీ ఆ ధనాన్ని ఎవరి కోసం వినియోగిస్తున్నాం? నీ కుటుంబం కోసం వినియోగించు, కుటుంబాన్ని కట్టుకో, కుటుంబాన్ని బాధించుకో. తర్వాత వారితో పాటు పేద ప్రజల పట్ల, కష్టం ఉన్న వారి పట్ల, సహాయం కోసం చూసేవారి పట్ల మన జాలి దయ కలిగి వీలైనంతలో ఉన్నదానిలో సహాయం చేయగలిగితే ఆ పేదవారి పట్ల చూపిన సహాయ సహకారాలే పరలోకానికి చేర్చే మార్గాలని మనం గ్రహించుదాం. ఈరోజు ఈ పేద లాజరు ధనవంతుడి ఉపమానం మనందరి గొప్ప ఆదర్శం ఇస్తుంది. కనుక నీవు నేను ఎలా జీవిస్తున్నాం? ఒకవేళ ఆ ధనవంతుడిలాగా పక్క వాళ్ళ గురించి పట్టించుకోకుండా జీవిస్తూ ఉంటే ఈరోజు మనతో ప్రభు మాట్లాడుతున్న మాట ఇదిగో, పేదవారిని పీడించే వారిని నేను పీడించునని ప్రభు చెప్తూ ఉన్నాడు. జాగ్రత్తగా ఉందాం. వాక్యం తెలుసుకున్న మనం దేవునికి దగ్గరగా జీవిస్తూ పేద ప్రజల పట్ల జాలి, దయ, కనికరం కలిగి జీవించి మనకు దేవుడు ఇచ్చినటువంటి సమృద్ధిని మనం కేవలం గొప్పవాళ్ళమనే కాదు, ఇతరులకు సహాయం చేస్తామని కూడా. అలా చెయ్యని పక్షములో నీ దారిని నీవే నిర్మించుకున్నావు, నీ సంపద చేత నీవు అందరివి కావద్దు అని గ్రహించి మన జీవితాలు మార్చుకుని దేవునికి దగ్గరగా జీవిద్దాం. అట్టి మహాకృప మనకి ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనలందరినీ దీవించి సంరక్షింతురుగాక. ఆమేన్. God bless you all.